Hello foodies, welcome to Attammas kitchen. This is Lakshmi. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే ఎగ్ తవా ఫ్రై. ఇది క్విక్ అండ్ ఈజీగా కూడా అయిపోతుంది. దీన్ని చేయడం చాలా సులభం, చిన్నపిల్లలు కూడా నేర్చుకుని చేయవచ్చు. దీనికోసం ముందుగా ఎగ్స్ తీసుకుని వాటిని బాయిల్ చేసుకుని సిద్ధం చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో నూనె వేసి అందులో కొంచెం జీలకర్ర వేసి అది చిటపటలు అన్నాక దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ఎగ్స్ వేసి ఫ్రై చేయాలి. తర్వాత దాంట్లో కొంచెం కారం వేసి పక్కకు తీసుకోవాలి. ఆ తర్వాత అదే ఆయిల్లో ఒక 3 ఉల్లిపాయలు ముక్కలు, 2 పచ్చిమిరపకాయ సిరుకులు వేసి ఫ్రై చేసుకోవాలి. అది వేగాక దాంట్లో ఈ ఫ్రై చేసిన ఎగ్స్ వేసి ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద వేపుకోవాలి. తర్వాత దాంట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేస్తే తయారవుతుంది మన టేస్టీ ఎగ్ తవా ఫ్రై. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఇది టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ కూడా. ఇది లంచ్ బాక్సుల్లోనూ ఆఫీస్ గోయింగ్ బాక్సులకి చాలా ఈజీ అండ్ క్విక్గా కూడా తయారవుతుంది. ఎగ్స్ని రెండుగా కట్ చేయటం వల్ల ఇది ఉప్పు కారం మసాలాలు బాగా పీల్చుకుని చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎగ్స్ త్వరగా బాయిల్ అవ్వి నీట్గా రావాలంటే అది ఉడికేటప్పుడు దాంట్లో కొంచెం కల్లుప్పు, ఉల్లిపాయ తొక్కు వేస్తే బాగా వచ్చేస్తాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఎగ్ ఫ్రైలో మసాలాలు లేకపోయినా టేస్ట్గానే ఉంటుంది. వేసుకుంటే ఇంకా చాలా సూపర్గా ఉంటుంది. Thank you friends.